నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్య రత్నాకరీ నిర్భూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. అనుసరించేలాగా జరగాలని ఆకాంక్షిస్తూ సిబిఎన్ జై సిబిఎన్ జై సిబిఎన్ మాహేశ్వరీ హే జగన్మా.
ఓటర్ సమాజంలో దగ్గర దగ్గర 50% స్త్రీలు ఉంటారు. ఒక దగ్గర దగ్గర 25-30% యువకులు ఉంటారు. దగ్గర దగ్గర 80% భూమి మీద ఆధారపడి, అంటే వ్యవసాయం చేసుకుని వ్యవసాయ కూలీలు కానీ, లేకుంటే మత్స్యకారులు కానీ, లేకుంటే పాలు డైరీ వ్యాపారం చేసేవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు కలుగుతారు.
నేను ఇక్కడికి ఉపన్యాసం ఇవ్వడానికి రాలేదు, కానీ మిమ్మల్ని అందరినీ అభినందించడానికి వచ్చాను. చంద్రబాబు నాయుడు అంటే ఒక సృష్టికర్త, సంపద సృష్టికర్త. తద్వారా ఉపాధి కల్పించాలనే లక్ష్యంతో పనిచేసిన మనిషి. ఆయన్ని దగ్గరగా చూశాము. నేను 1996లో ఉమ్మడి రాష్ట్రంలో జర్నలిస్ట్ యూనియన్కు జనరల్ సెక్రటరీ, ఆయన సీఎంగా ఉండేవాడు. ప్రతి నెల ఒక 10 సార్లైనా కలిసి సమస్యల్ని పరిష్కరించడానికి వారు ముందు పెడితే వెంటనే పరిష్కరించేవారు.
ఆంధ్రప్రదేశ్ని చరిత్ర పుటల్లో చాటాలనే ఉద్దేశంతో ప్రజల దగ్గరికి పోతుంటే అనుకోకుండా ఎన్నో క్షోభలు వచ్చాయి ఆయనకి. దానికి ఎదురీత ఇస్తూ వైఎస్ఆర్సీపీలో ఆ సైకో ముఖ్యమంత్రి 37 ఏళ్ళు ఉన్నాడు, లోపల కూర్చున్నారు. 73 ఏళ్ల వయసులో ఉన్న ఆయన రోడ్ల మీద జనాల మధ్యలో ఉండారు. సో దాన్ని బట్టి ఈయనకున్న శ్రద్ధ రాష్ట్ర ప్రజల మీద, రాష్ట్ర ప్రగతి మీద, రాష్ట్ర అభివృద్ధి మీద ఎంత చిత్తశుద్ధి ఉందో.
ముందు నేను హిందీలో పుస్తకం రాయాలని స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ నేను హిందీ తెలుగు కంపారిటివ్ లిటరేచర్ PhD నాది ఉస్మానియా యూనివర్సిటీ నుంచి. సో మేము ఎక్కువ సెమినార్స్కి నార్త్ సైడ్ వెళ్తూ ఉంటే అందరూ అడుగుతుండేవాళ్ళు, మీరు ఏ స్టేట్ నుంచి వచ్చారు అంటే హైదరాబాద్. సో ఏపీ కాదు, తెలంగాణ ఏమి చెప్పేవాళ్ళం కాదు, ఓన్లీ హైదరాబాద్.
విజయ్ కుమార్ గారికి రెండు మాటలు చెప్తాను మీకు. లాస్ట్ ఎలక్షన్స్ అయిన తర్వాత ఏబిఎన్లో ఒక ఇంటర్వ్యూ వచ్చిన తర్వాత విజయ్ కుమార్ గారు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అది జనరల్గా విష్ చేయడానికి ఫోన్ చేశారు. కలవాలి నీకు అని అన్నారు. షాప్కి వస్తాను కలుస్తానంటే కలిశారు. నేను ఏదో గ్రీట్ చేయడానికి వస్తానని అనుకున్నారు. కానీ తన ఇంట్రెస్ట్ నెక్స్ట్ 5 years గెలిచిన తర్వాత బాబు గారికి ఎలా సపోర్ట్ చేయాలి, ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నాయి, ఆ గ్యాప్స్ని ఎలా ఫిల్ చేయాలి, మీరు ఈ ప్రాజెక్ట్ టేక్ ఓవర్ చేసి ముందుకు తీసుకెళ్ళండి CBN forum అని చెప్పిన తర్వాత తను power point presentation 55 pages power point presentation ready చేసి ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ ఇంకా స్టిల్ ప్రాసెస్లో ఉంది, ఇంకా డిస్కషన్స్లో ఉంది. ప్రజెంటేషన్ కూడా పెద్దవాళ్ళకి ఇచ్చాము, ఆల్రెడీ ప్రజెంటేషన్ కూడా ఇద్దరు ముగ్గురికి ఇచ్చాము, స్టిల్ ఇంకా డిస్కషన్స్లో ఉంది. కానీ విజయ్ కుమార్ గారు దాని గురించి వివరిస్తారు. I welcome Vijay Kumar గారు, ప్లీజ్.
డొనేషన్స్ చేయొచ్చు. ఈ ఐడియాని ఎందుకు వచ్చింది మీకు?
చిన్న లాజిక్ అండి, బాబు గారు అంటే ఇష్టం ఉన్నప్పుడు రోజు స్మరించాలి, రోజు తలుచుకోవాలంటే ఇంకో మార్గం ఏముంది? అన్న క్యాంటీన్ ఉందనుకోండి, రోజు దాని గురించే మాట్లాడతాము, దాని గురించి ఆలోచిస్తాము, దాని గురించే స్మరిస్తాము, దాని గురించే ముందుకు వెళ్తాము. యా, ఇంకోటి ఏంటంటే అదొకటే కాదండి, నేనున్న ఏరియాలో సర్వీస్ చేయాలి, ప్లస్ బాబు గారికి బ్లెస్సింగ్స్ అందాలి, ప్లస్ పార్టీ కూడా తెలంగాణలో సంతోషంగా సుఖంగా, అంటే అన్ని విధాలుగా నాకు అనిపించిన బెస్ట్ చాయిస్ అండి. ఎందుకంటే ఎలక్షన్ చాలా టైం ఉంది, ఇంకా వేరే వేరే యాక్టివిటీస్ చాలా టైం ఉంది. అది సర్వీస్ చేయాలంటే నాకు ఇది ఒకటే అనిపించిందండి.
మేడం ఇటు చూడండి. రైట్. అయ్యో, ఒకటే అందరు తిరుగుతారా? తర్వాత ఉందమ్మా.
అమర్ సార్, అమర్ సార్, ఒక్కసారి చూసారు. Right right right.
అందరికీ నమస్కారం అండి. నేను జెనెక్స్ అమర్ మాట్లాడుతున్నానండి. ఈరోజు చాలా సంతోషంగా ఉందండి, చాలా ఆనందంగా ఉంది. ఇట్లా అన్నా క్యాంటీన్ బాబుగారి పేరు మీద ఇట్లా అన్నా క్యాంటీన్ ఓపెన్ చేస్తున్నందుకు ఈరోజు జూలై ఫస్ట్ వీక్ నుంచి మనం అన్నప్రసాదాలు, అన్న మధ్యాహ్నం భోజనాలు పథకం ఏదైతే ఉందో ఫ్రీగా ఉచితంగా మాదాపూర్ ఏరియా ఉన్న వాళ్ళందరికీ సర్వ్ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశామండి. తెలంగాణలో ఫస్ట్ అన్నా క్యాంటీన్ కావటం, బాబు గారికి పరోక్షంగా ప్రత్యక్షంగా మనం ఇది చేయటం చాలా సంతోషంగా ఉందండి. I need your all blessing support. అందరి సహకారంతోనే ముందుకు తీసుకెళ్తాము. ఎందుకంటే చాలా పెద్ద యజ్ఞం అండి ఇది, చాలా చాలా అంటే చాలా పెద్ద యజ్ఞము. చాలామంది నువ్వు చేసేది కరెక్ట్ కాదమ్మా, ఎందుకంటే ఇంత పెద్ద ఏదైతే ఉందో అది నువ్వు చేయగలుగుతావా లేదా చూసుకో ఒకసారి అంటే ఒకటే మాట చెప్పాను. ఆ రోజు బాబుగారు అరెస్ట్ అయినప్పుడు ఏదైతే నేను బ్యానర్ కట్టానో దీనికి 10 రెట్లు ఫిజికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ, లేదంటే ఫిజికల్ కానీ ఫైనాన్షియల్ కానీ అన్ని విధాలుగా నాకు అన్ని విధాలుగా హామీ ఉందని తెలిసి కూడా ఆ బ్యానర్ కట్టడం జరిగింది. దానికన్నా పెద్ద యజ్ఞం కాదు ఇది. ఎందుకంటే ఏదైనా మనం చేయగలుగుతామనే గట్టిగా నమ్మేవాడిని, కష్టం మీద కష్టాన్ని నమ్ముకునేవాడిని కాబట్టి 4 రోజుల్లో ఇంటీరియర్స్ చేసామండి. అంటే మీకు అర్థం చేసుకోండి, నా ఫ్రెండ్స్ కానీ నా మిత్రులు అందరూ సహకారంతో అందరూ ఒక్కొక్కరు చెయ్యేస్తామని ఈ పనిలో భాగం పంచుకున్నారు. చాలా ప్రౌడ్గా సంతోషంగా ఉందండి. ఎందుకంటే బాబుగారి పేరు మీద నేను తలిచి స్టార్ట్ చేశాను. ఇవాళ ఇంత పచ్చగా ఇవాళ ఇంత సంతోషంగా అందరూ ఇక్కడ నిలబడి మనం మాట్లాడుకుంటున్నాం అంటే because of బాబుగారే. బాబుగారి వల్ల నేను ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నాను. కృతజ్ఞతలు మరొకసారి ధన్యవాదాలండి బాబుగారు. మీరు లేకపోతే నేను లేను, మీరు లేకపోతే ఈ 2020 విజన్ లేదు, మీరు లేకపోతే హైదరాబాద్ లేదు, హైదరాబాద్ లేకపోతే నా బిజినెస్ లేదు, నేను లేనండి. జూలై ఫస్ట్ వీక్ నుంచి చెప్తామండి. ఆ టైమింగ్ అనేది, డేట్ అనేది చెప్తామండి. ఎందుకనంటే మినిమం 100 మెంబర్స్ నుంచి 500 మెంబర్స్ కూడా, 1000 మెంబర్స్ కూడా కెపాసిటీ ఉన్న ప్లేస్ ఇది. ఇదే తెలంగాణలో ఆ ఏపీలో బిగ్గెస్ట్ ప్లేస్ అండి ఇది. ఎందుకంటే ఇది ఫస్ట్ అవ్వటం వల్ల మనం చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతారు కాబట్టి అందరికీ మోటివేటింగ్గా వాళ్ళు దీంట్లో సగం చేసినా బాగుంటుందనే ఉద్దేశంతో ఇంత పెద్దగా చేశాము. ఒకటేసారి 500 మంది కూడా ఫుడ్ కూర్చొని నిలబడి తినేటట్టు ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి ప్లాన్ చేస్తున్నామండి. ప్రస్తుతానికైతే 200 నుంచి 500 అనుకుంటున్నాం, minimum 200 or maximum 500. But demand బట్టి, పరిస్థితులను బట్టి, పార్కింగ్ కూడా ఇక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా డబ్బులు తీసుకోవట్లే మనము.
ఏ విధంగా మనకి ఇబ్బందులు రావు. పార్కింగ్ కూడా ఇక్కడ మీరు వస్తే ఇప్పటికి 200 కార్లు పార్క్ చేసుకునేటట్టు పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. అది కూడా మనకి ట్రాఫిక్ వాళ్ళతో ఇబ్బంది ఉండదు. ఇక్కడ ఎటువంటి న్యూసెన్స్ ఉండదు. కాబట్టి అన్న క్యాంటీన్ సవ్యంగా 100% ముందుకెళ్తున్నది అనేది నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇది బాబుగారి పేరు మీద చేస్తున్నాం కాబట్టి, అన్న క్యాంటీన్ అంటే బాబుగారి పర్యవేక్షణలో బాబుగారి ఆశీర్వాదంతో నడుస్తుంది కాబట్టి 100% ముందుకెళ్తుందండి. ఇది
లంచ్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నారా? టిఫిన్స్ కూడా? లంచ్ కేవలం లంచేనా?
కేవలం లంచేనండి. మనం చిన్నతనంలో మనం ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి, అన్నం కావాలని ఎవరైనా భిక్షాందేహి అన్నప్పుడు మనం ఏం చేసేవాళ్ళము? అన్నము కొంచెం పచ్చడి వేసి ఇచ్చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారింది. ఎవరైతే పూర్తిగా భోజనం అన్నం ఎవరైతే లేదు అనుకున్న వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి సర్వ్ చేయాలనేది ముఖ్య ఉద్దేశము. చిన్న చిన్న వ్యాపారులు, రోడ్ మీద మీల్స్ అమ్ముకునే వాళ్ళు కానీ, లేదా చిన్న చిన్న హోటల్స్ ఇబ్బంది పడొద్దనే ఉద్దేశంతో బేసిక్ మెనూ పెట్టామండి. అన్నము, పప్పు, పప్పు కూర, అన్నము, పచ్చడి. పచ్చడి అంటే నిమ్మకాయ కానీ మామిడికాయ కానీ ఏదైనా ఉంటుంది. కడుపు నిండా పెడతామండి, రెస్ట్రిక్షన్ లేదు. అది మినిమం ఇంత అంత ఏం లేదు, మినిమం మెనూ ఉంటుందండి. ఎందుకంటే మన వల్ల వేరే వాళ్ళు ఇబ్బంది పడొద్దు. అంటే ఇబ్బంది అని అంటే చిరు వ్యాపారులు, చిరు భోజనశాలలు ఉంటాయి. ఎందుకంటే అక్కడ మినిమం 100 రూపీస్ చేసుకొని చేస్తారు వాళ్ళు. వాళ్ళు ఇబ్బంది పడొద్దు, వాళ్ళ వ్యాపారాలు ఇబ్బంది పడొద్దు అనే బేసిక్ మెనూ అనమాట ఇది. బేసిక్ మెనూ ఎందుకనంటే ఆకలితోనే ఉన్న వాళ్ళకేనండి ఇది బేసిక్ మెనూ. కాబట్టి అన్నీ ఆలోచించామండి, వేరే వాళ్ళకి ఇబ్బంది కాకుండా, ట్రాఫిక్ వాళ్ళకి కానీ, క్రైమ్ కానీ, ఎవరైనా పోలీస్ కానీ, ఎవరికి పొలిటికల్ కానీ ఎవరికి ఇబ్బంది రాకుండా అన్ని విధంగా ప్లాన్ చేసామండి. ప్లాన్ చేసి ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ మాదాపూర్ ఏరియాలో లేదు కదండి. ఇప్పుడు మాదాపూర్ ఏరియాలో లేదు కదండి. ఇప్పుడు అన్నపూర్ణ ఏదైతే మీరు చెప్తున్నారో మాదాపూర్లో లేదు. నా ఉద్దేశం ఏంటంటే అండి, ఒక్క ఏరియాలో పెట్టి ఇక్కడి నుంచి ఆకలితో ఉన్న వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎలా తినగలుగుతారు? కాబట్టి మాదాపూర్ అనే కాదండి, ప్రతి ఏరియాలో అన్నా క్యాంటీన్ అనేది ప్రతి ఏరియాలో ఉండాలండి. ఒక 5 కిలోమీటర్ రేడియస్ కానీ నడుచుకుంటూ వెళ్ళి తినేలాగా ఉండాలనేది ప్రతి ఆకలితో ఉన్న పేదవాడికి అన్నం అనేది బేసిక్ అండి. అన్నము, బట్ట, పండుకోవడానికి ఒక ఇల్లు, ఒక ఈ 3 బేసిక్ నెసెసిటీస్ ఉండాలనేది నా ముఖ్యం. వైద్యము, ఇవన్నీ, వైద్యము, విద్య, what is, నేను అవన్నీ చేసే అంత పెద్దవాడిని కాదు, అది నా చేతుల్లో లేదు. కాబట్టి ఇది కూడా నా తాహతుకి, నా శక్తికి మించిందే. బట్ ఏంటంటే విత్ ఆల్ your blessings, మీ అందరి సహకారం ఉంటుందని నేను ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాను.
ఏపీలో అయితే ప్రభుత్వ సహకారం ఉంది అన్న క్యాంటీన్ కి. తెలంగాణ ఎటువంటి సహకారం ఉంది? ప్రభుత్వం నుంచి ఏమైనా సహకారం ఉందా? కేవలం దాతల వల్ల మీరు నడిపిస్తున్నారు?
నేను ఇప్పటి వరకైతే ఎవరిని అడగలేదండి, సపోర్ట్ గురించి అడగలేదు. బహుశా I don't know రేపు ఏమవుతుందో నేను చెప్పలేను. ఇప్పటి వరకైతే నా ఫ్రెండ్స్, మీలాంటి పెద్దలు ఎవరు అందరూ ముందుకు వచ్చేసి నేను కొన్ని రోజులు నేను చేస్తాను, ఒక 60 డేస్ అయితే ఇప్పటి వరకు బుకింగ్స్ ఉన్నాయి. అంటే బుకింగ్స్ అంటే I mean to say 60 రోజు మేము ఈ రోజు ఈ డేట్ రోజు మేము చేస్తామని క్యాలెండర్ ఫుల్ చేశారు. అట్లనే 365 డేస్ ఇప్పుడు నాకుందండి. నేనంటే అభిమానించే వాళ్ళు ఇప్పుడు 10 నెలలుగా బాబు గారు అంటే నేను అభిమానిస్తాను కాబట్టి నేనంటే అభిమానించే వాళ్ళు కొన్ని వందల వేల మంది ఎన్ఆర్ఎల్ కానీ ఎన్ఆర్బీస్ కానీ లక్షల మంది ఉన్నారు. నేను ఆ నమ్మకం ఉంది నాకు, క్యాంటీన్ ముందుకెళ్ళడానికి ఆ నమ్మకం ఉంది నాకు. ఎవరైనా 1-2 రోజులు ఆ నెల రోజులు గ్యాప్ వచ్చినా కానీ ఆ గ్యాప్ ఫిల్ చేసే శక్తి నాకుంది. అదేనా ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి. ఆ మెట్ట పొలాలు ఏవైతే ఉంటాయో విత్తనం వేసేటప్పుడు వర్షం పడుతుందని విత్తనం వేస్తామా, లేకపోతే వర్షం చూసుకొని విత్తనం వేస్తామా? వర్షం పడిన తర్వాత తేమను చూసుకొని విత్తనం వేస్తాము. ఎందుకనంటే భగవంతుడి మీద మిగతాదంతా భారం వేస్తాము. వర్షం పడుతుంది, చెట్టు పెరుగుతుంది, కాపు వస్తుంది అనేది. ఇది కూడా అంతే అండి. నాకు ఆ నమ్మకం ఉంది కాబట్టి
భవిష్యత్తులో చంద్రబాబు గారి సపోర్ట్ ఏమైనా తీసుకుంటారా?
ఏదండి
భవిష్యత్తులో చంద్రబాబు గారి సపోర్ట్ ఏమైనా?
తీసుకో, దేవుడు వరమిస్తా అంటే మనం వద్దంటామండి. ఇప్పుడు ఆయన నేను పూజిస్తున్నాను, నేను దేవుడు అనుకుంటున్నాను. అందరు కూడా అరెస్ట్ చేయటం వల్ల మనిషిని దేవుడిని చేశారు, ఒక విజనల్ లీడర్ని. ఆ 2 రూపీస్ కిలో బియ్యం అనేది కూడా మీకు తెలుసు ఎవరు స్టార్ట్ చేశారు, అన్న ఎన్టీఆర్ గారు సాధించారు. అన్న ఎన్టీఆర్ గారి ఆశయం ఏదైతే గొప్పదో అది కొన్ని వందల వేళ్ళు అలానే ముందుకెళ్ళాలంటే నా చేతనైనంత వరకు నేను చేయాలనేది నా ముఖ్య ఆలోచన.
Okay, thank you sir.